ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వర్కర్స్ సంబంధించినటువంటి సమస్యలు జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి తెలిపారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధిని కలిసి సమస్యలతో కూడిన ప- ప్రతిపత్రం అందించారు. దీనికి సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యొక్క సమస్యలపై నేను లోకల్ గా మీ అందరితో చర్చించి దానికి సంబంధించినటువంటి వివరాలన్నిటికీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తామని ఎమ్మెల్యే పార్థసారధి హామీ ఇచ్చారు.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగం సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు నన్ను వచ్చి కలిశారు. ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు. దీని ప్రకారంగా వీళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ ఆదోనిలోనే సుమారుగా రెండు వందల మంది ఇలాంటి అంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. సాధారణంగా రిక్రూట్మెంట్ ఆగిపోయింది రాష్ట్రంలో. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ లేదు, కొత్తగా ఉద్యోగాలు లేవు, ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు అసలు జీరో వచ్చినాయి. అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు తీసుకున్నారు. సుమారుగా రెండు వందల మంది ఉండాల్సిన సందర్భంలో కేవలం నూట పన్నెండు మంది మాత్రమే ఆదోనిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచన చేస్తే సుమారుగా నలభై మూడు వేల మంది ఉద్యోగస్తులు ఈ రకంగా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తా ఉన్నారు. వీళ్ళు ఐదేళ్లుగా పనిచేస్తున్నారు, పదేళ్లుగా పనిచేస్తున్నారు, ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి పర్మనెంట్ చేసే పరిస్థితులు కనపడతలేదు. పోనీ పర్మనెంట్ చేయట్లేదు కానీ జీతాలు ఏమైనా పెంచుతున్నారంటే ఎప్పుడో ఇచ్చిన జీతాలు ఇప్పటికీ కూడా అలాగే కనబడతా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మామూలు ఎంప్లాయీస్కి అందరికీ పదహైదు వేల రూపాయల జీతం, దాంట్లో రెండు వేల రూపాయలు పిఎఫ్ కట్టితే పదమూడు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. డ్రైవర్లకు పదహారు వేల ఐదు వందల రూపాయలు జీతంగా కనపడతా ఉంది. ఇది చాలా తక్కువ. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ తక్కువ జీతంతో ఇప్పుడున్న ధరలతో ఇప్పుడున్న మా పరిస్థితులు ఎలా బతుకుతారు? పోనీ వీళ్ళకి ఆ పరిస్థితులు ప్రభుత్వానికి సంబంధించిన అండ ఏమన్నా ఉంటుంది, అట్లాంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే వీళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వీళ్ళ ఇంట్లో పెన్షన్లు రావడం కానీ, అమ్మఒడి రావడం కానీ, లేకపోతే పిల్లలకు సంబంధించిన స్కీమ్ రావడం, అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు పేరు మారి స్కీము వేరేగా ఉంది. ఆ రకంగా ప్రభుత్వానికి సంబంధించిన పేదలకు అందేటువంటి ఏ ఒక్క పథకం కూడా వీళ్ళకి వర్తించదు. కొత్తగా ఇల్లు పేదలకు ఇస్తా ఉన్నాం, ఇల్లు రావు, ఇంటి స్థలాలు రావు, ఇంట్లో సంక్షేమ పథకాలు రావు, బియ్యం రాదు, ఈ పప్పులు రావు, ఏమీ రావు. మరి ఎలా బతకాలి? వచ్చే పదిహేను వేల రూపాయల జీతంతో ఎలా బతకాలా అన్నది వీళ్ళకు ఉన్నటువంటి పెద్ద సమస్య. ఎన్నో గత ఐదు పది సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్లన్నింటినీ కూడా ఈరోజు వీళ్ళు నా ముందుకు తీసుకొచ్చి పెట్టారు. వీటిలన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిశీలిస్తాను. దీనికి సంబంధించిన మంత్రి దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్ళి వీలైనన్ని ఎక్కువ పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని వీళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తాను.